పవర్ ఇవ్వండి, వాళ్ళు మాట్లాడితే ఎట్లా వస్తారు. సో అట్లా మీరు కూడా ఈరోజు మాకు ధైర్యాన్ని నమ్మకాన్ని ఇచ్చిన ఎంఎస్ఆర్ గారి మాటలు పట్టుకొని ప్రతి మీటింగ్ అటౌట్ అవుతూ మీటింగ్ మీటింగ్ కొంచెం నేర్చుకున్నా. సో ఫస్ట్ నేను మాత్రం వాడుకుంటే నూట రెండు వచ్చింది. ఇప్పటిదాకా చెప్పిన కదా యాభై రెండు వేల నలభై ఐదు. అప్పటిదాకా మా సార్ వేరే బిజినెస్ చేసుకుంటూ పార్ట్ టైంగానే వచ్చేది, అప్పుడప్పుడు మీటింగ్లకు తీసుకొచ్చేది తీసుకుపోయేది. కానీ ఎప్పుడైతే యాభై రెండు వేలు వచ్చినాయో ఆ పనిని మొత్తం క్లోజ్ చేసి రియల్ ఎస్టేట్, పొలిటికల్, ఇప్పుడు అంత దూరాన్ని ఉంటాం సార్, రెండు తీసి పక్కన పెట్టినాం. అది లైఫ్ ఇయ్యలే మాకు, రెండు పక్కన పెట్టినాం. Only Vestige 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 అని వెస్టీజ్ని పట్టుకుంటే డిసెంబర్లో యాభై రెండు వేల నలభై ఐదు చెక్కు ఒకేసారి లక్ష ఏడు వేల తొంభై ఒకటి అయింది. చెప్పినాం కదా నేను ఒకసారి లక్ష వచ్చేదాకా చచ్చిపోనని చెప్పి యమధర్మరాజుకు మెయిల్ పెట్టినా. పెట్టాలనా వద్దా? ఎవరికి పెట్టాలి చచ్చిపోవద్దంటే? పైసలు కావాలంటే ఎవరికి మొక్కాలి? ఎవరికి మొక్కాలి? లక్ష్మీదేవికి మొక్కాలి. వెస్టీజ్ లక్ష్మీదేవా కాదా? అప్లైనర్ లక్ష్మీదేవా కాదా? నీకేం అడిగితే అది ఇస్తా అంటున్నాడు, వరలక్ష్మి రూపంలోనే వచ్చి ఇస్తా అంటున్నాడు. మరి చచ్చిపోవద్దంటే అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, కారు ఉంది, లచ్చ ఉంది, నువ్వు దబ్బున పోతే మళ్ళా పైకి పోవద్దని పెట్టుకుందాం ఫస్ట్. ఉన్నాయి ఇక్కడ అన్నీ ఉన్నాయి, నువ్వు ఎంత చేస్తే అంత. బయట అంటారు కదా ఊరికూరికే ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి. కానీ వెస్టేజ్లో నువ్వు ఎంత ఎగిరి దంచితే అంత తొందరగా సక్సెస్ అవుతావు. కష్టపడ్డా సరే, అలుపులు వచ్చినా సరే, ఆయాసం వచ్చినా సరే, కింద పడ్డా సరే, మోకాళ్ళు ఇరిగినా సరే, రక్తం గారినా సరే, గుండెలు ఆగినా సరే, వన్ ఇయర్ వెస్టేజ్ జెండాని గుండెల్లో పెట్టుకుంటే వన్ ఇయర్ తర్వాత నీ ఫ్యామిలీ లక్షాధికారిలో లక్షాధికారికతలో ఉంటది. ఆ తర్వాత మనకేమన్నా అయినా లక్ష మన పిల్లలు ఇంట్లో తినొచ్చా లేదా? ఆ మా పిల్లల కోసమే కష్టపడుతున్నా, మా పిల్లల కోసమే చేస్తున్నా నేను. ప్రతిసారి పిల్లలని అడ్డం వేసుకొస్తారు. మరి నీకు కనుక ఏమన్నా అయితే పిల్లలకి ఏమి ఇచ్చిపోతావు? ఇప్పుడు గుర్తుకు రాలేదా ఏమన్నా అయితే? అందుకనే బతికి ఉన్నప్పుడు కాళ్ళు చేతులు కరెక్ట్ ఉన్నప్పుడు కాదు, అచేతనంగా పడి ఉన్నా, అసహాయ స్థితిలో ఉన్నా, నువ్వేం చేయలేని పడే స్థితిలో ఉన్నా నీ అకౌంట్లో డబ్బులు పడాలి, అదే రెస్పెక్ట్ ఉండాలి, అదే ఆరోగ్యంగా ఉండాలి. అయినా నువ్వు మాత్రం నిగర్విగానే ఉండాలి, ఏ గర్వం లేకుండా. సో ఇలా నిలబడ్డాం సార్ వెస్టేజ్లో. ఇప్పటికీ కొత్త డిస్ట్రిబ్యూటర్ లాగుంటా ఏడు లక్షలు వచ్చినాయని చెప్పి ఎక్కడ నేను కాలర్ ఎగరేయను, భయం అవుతుంది. ఎందుకంటే బయట ఇరవై వేలు ఉన్న వాళ్ళు ఎట్లుంటారు, ఇరవై వేలు సంపాదించేటోళ్ళు కొంచెం టెక్కు చూపిస్తారు గట్టిగానే. కానీ నేను మాత్రం నేను ఒక ఓ మీటింగ్కి వెళ్ళిన, ఓ మీటింగ్ చేస్తుంటే నిజంగా సార్ పాపం వాళ్ళు అంత దీనస్థితి ఎవరికి ఉండదు, కష్టం, డంపింగ్ యార్డ్లో ఉన్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఎప్-, ఎంతసేపు అయిపోతుంది ఓ మీటింగ్ అని అడిగారు. అవునమ్మా ఏడుకోవాలని చెప్పిన, దావుతుందని చెప్పింది. నువ్వు పోకపోతే ఆ దావత్ ఆగిపోద్దా అని చెప్పిన, ఏం ఆగిపోదు అన్నది. మరి ఆగిపోయే దావత్ నువ్వు పోతే ఆగిపోతే నువ్వు ఇంపార్టెంట్ అక్కడ. మరి నువ్వు లేకున్నా దావత్ చేసుకుంటారు, తింటారు, తాగుతారు, మంచిగా డాన్సులు చేస్తారు, ఇంటికి పోతారు. మరి నువ్వు వాడికి పోకుంటేంది పోకుంటేంది, వస్తేంది లేకుంటేంది అన్నట్టే కదా. మరి ఇప్పటి నుంచి నువ్వు ఆగిపోయే దావత్కే నువ్వు వెళ్ళు, నువ్వు లేకుంటే ఆగిపోతుంది అంటారు చూడు, ఆడికి మాత్రమే వెళ్ళండి. అప్పుడు మాత్రం వెస్టీజ్ మాత్రం గట్టిగా పట్టుకోండి. నేను అట్లే పట్టుకున్నాను సార్. నేను లేకపోతే మా ఇంట్లో సంక్రాంతి ఆగిపోయింది, దీపావళి ఆగిపోయింది, జాతరలు ఆగిపోయినాయి, పుట్టినరోజులు ఆగిపోయినాయి, బియ్యం పోసుకునేది కూడా ఆగిపోయినాయి సార్ మేము లేకుంటే. అయినా వెస్టీజ్ వదిలేదు మేము. మరి మీరైతే వదులుతారు అట్లా? ఒక వన్ ఇయర్ సార్ అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, ఆడబిడ్డలు, అత్త అందరినీ వదిలి గెలిస్తే అందరినీ చూసుకోవచ్చు, డబ్బులుంటే అందరికీ సహాయం చేయొచ్చు, డబ్బులుంటే అందరినీ దగ్గరికి తేర తీసుకోవచ్చు. ఫస్ట్ సమాజంలో గెలవాలి, మనకి ఏదైనా జరిగిన తర్వాత ఇబ్బందుల పాలు కావద్దు ఫ్యామిలీ అని వెస్టీజ్ జెండా మోస్తే ఈరోజు కరోడ్పతి లిస్ట్లో నిలబడ్డాం. వెస్టేజ్ అంత హ్యాపీ సార్ మాకు, చాలా అన్ని ఇచ్చింది. ఇంతకుముందు లైఫ్ చాలా కష్టాలు ఇచ్చింది, బాధలు ఇచ్చింది, కన్నీళ్ళు ఇచ్చింది, అవమానాలు ఇచ్చింది, కానీ ఎవ్వరు సొల్యూషన్ ఇవ్వలేదు. మరి వెస్టీజ్ సొల్యూషన్ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? సో అది సొల్యూషన్ కోసమే బతికేది మనం. నేను అనుకున్నా నేను చేయగలుగుతానా, నాకు మాట్లాడొస్తుందా అనుకున్నా. ఇక్కడ నువ్వు మాట్లాడేది లేదు, మాటలు వచ్చేదాకా, డబ్బులు వచ్చేదాకా మీటింగ్ అక్కడ రమ్మని చెప్పారు గురువు గారు. సో ప్రతి మీటింగ్ అటెండ్ అయ్యేది. మీటింగ్ అంటే ప్రాణం. ఈరోజు చాలా మంది లీడర్లే వెనకవుతారు మీటింగ్ అంటే. నిజంగా వరలక్ష్మి వ్రతం ఇంటికాడుండి ఒక గంట సేపట్లో అయిపోతుంది పూజ, నిజమా కాదా? నువ్వు పొద్దుగా లేచి ఇంట్లో పూజ చేసుకొని ఎవరికైతే చెప్తున్నావో ముందే నువ్వు టికెట్ కొడితే వాళ్ళు వచ్చే వాళ్ళ కాదా? అంటే మనకే లేదు నమ్మకం అక్కడ. సో అందుకనే నేను మళ్ళీ అలాంటి లేదు సార్, నాలుగు మీటింగ్లు పెడితే లంచ్ బాక్స్ కార్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పొద్దుగాల జిల్లాలు కూడా మీటింగ్ అయిపోగానే కుంట్లూరు మీటింగ్ ఉండేది. అప్పుడు హయత్ నగర్ వచ్చింది, ఇంతకుముందు కుంట్లూరు ఉండేది. కుంట్లూరు పోగానే అన్నం తిందాం అనుకునేది, మళ్ళీ ఎంజాల్ మీటింగ్ అనేది. సరే ఎంజాల్ మీటింగ్ అయిపోయినాక తిందాం రా అని ఉండేది. మళ్ళీ ఇబ్రాహీంపట్నం ఎనిమిది అయ్యేది తెలుసా. ఇక మీటింగ్లు అన్నీ అయిపోయినాయి, వచ్చిన వాళ్ళందరూ చూసుకున్నాం, ఫోటోలు దిగినాం, పంపినాం. ఇక ఇప్పుడన్నా లంచ్ తిని ఇంటికి పోదామని లంచ్ బాక్స్ ఓపెన్ చేస్తే అందులో అన్నం కనపడలేదు, నీళ్లు కనిపించినాయి. ఇలాంటి కష్టాలు పడ్డామా లేదా ఇంతకుముందు? మరి వెస్టేజ్లోకి వచ్చినాక ఎందుకు కష్టాలు వస్తాయి? సో అందుకనే దయచేసి వెస్టేజ్ అనేది చాలా గొప్ప ప్లాట్ఫామ్. ఇంకా.